ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట MLA doctor Nelavala Vijayasri, TDP Tirupati parliament అధ్యక్షులు నరసింహ యాదవ్, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు. ముందుగా పాత బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బజారు వీధుల్లో ర్యాలీగా దుకాణదారులు ప్రజలకు జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ప్రధాని మోడీ నాయకత్వంలో వచ్చిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ వల్ల మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూరనుందన్నారు. ఎక్కువగా విద్యార్థులు ఉపయోగించే ఎలక్ట్రానిక్స్ పరికరాలపై తగ్గించడం శుభసూచకమన్నారు. ప్రతి దుకాణం, సూపర్ మార్కెట్ల వద్ద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, AMC chairman Uyyala Praveen, నాయకులు విజయ్ కుమార్ నాయుడు, చక్రపాణి ముత్యాలయ్య, సుజాతమ్మ, జయరాం, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు తెలుస్తుంది. మనం పర్సంటేజ్ లెక్క తెలిస్తే వాళ్ళకి అర్థం కాదు. సో ఇంత ఇంత ప్రైస్ తగ్గింది మీకు జిఎస్టీ వల్ల అని వాళ్ళకి చెప్తే బాగుంటుంది.
ఒకసారి
కూలింగ్ లేకుండా.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. Super GST, super saving, super GST, super saving, super GST, super saving, super GST, super saving.
భద్రమ్మ కాలు వానర్కి ఇచ్చేసి మేడం.
Super GST, super saving, super GST, super saving, super GST, super saving. జై కూటమి.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నాయుడుపేట టౌన్ రఫీబాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఈ ర్యాలీ కూడా, ర్యాలీలు ప్రతి టౌన్లో, ప్రతి గ్రామంలో కూడా మనము ప్రజలకి అవగాహన పెంచుతూ ర్యాలీలు చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి మనము ఈ సూపర్ జీఎస్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ టౌన్లో షాప్స్ అన్నీ కూడా తిరిగి జీఎస్టీ ప్రకారం అమ్ముతున్నారా లేదా తెలుసుకొని, అలాగే ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ పేద ప్రజల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ప్రణాళికలతోనే ఆయన ముందుకెళ్తూ ఉంటారు. ఎప్పుడు కూడా పేదరిక నిర్మూలన గురించి ఎక్కువ చెప్తూ ఉంటారు. దాని ప్రకారంగానే ఆయన ప్రణాళికలు వేసుకుంటూ ఈరోజు మనకు పెన్షన్లు అందజేస్తున్నా, లేదా పిల్లలకి చదువుల కోసం తల్లికి వందనం ఇస్తున్నా, లేదా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నా, లేదా ఈ సూపర్ 6లో భాగంగా పథకాలు ఇస్తున్నా, ఇవన్నీ కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొనే ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు సూపర్ జీఎస్టీ కింద మనకు 4 స్లాబ్లు ఉన్న జీఎస్టీని 5, 12, 18, 20, 28 ఇలా 4 స్లాబ్స్లో ఉన్న జీఎస్టీని ఇప్పుడు 5 అలాగే 18 2 స్లాబ్స్ కిందకి ఈరోజు జీఎస్టీని తగ్గించి మధ్య తరగతి కుటుంబాలకి చాలా ఉపయోగపడేలాగా ఈరోజు జీఎస్టీని తగ్గించడం జరిగింది. దీనివల్ల కొనుగోలు ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల షాప్ వాళ్ళకు కూడా లాభం పెరుగుతుంది, వాళ్ళకు కూడా ఎక్కువగా వస్తువులు తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పేద ప్రజలు ఈ ఏవైతే ఉన్నాయో నిత్యావసర సరుకులు అవన్నీ కూడా ఈరోజు 5%కి వచ్చేసింది. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి స్టేషనరీ ఏదైతే ఉందో బుక్స్ కానీ పెన్స్, పెన్సిల్స్ ఇవన్నీ కూడా పూర్తిగా 0% చేయడం వల్ల ఈరోజు అవి కొనుక్కోవడానికి వాళ్ళు చాలా ఈజీగా వాళ్ళకందరికీ కూడా రేట్లు కూడా అందుబాటులో వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మందుల విషయానికి వస్తే ఎక్కువగా మనం వాడే డయాబెటీస్కి కానీ హైపర్ టెన్షన్కి ఇవన్నీ మందులు కూడా పూర్తిగా 0% చేస్తారు. అలాగే కొన్ని మందులు రేర్గా వాడేటివన్నీ కూడా మనకు 5%లోనే మందులు దొరికేలాగా ఈ జీఎస్టీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మనకు ఏది ఇప్పుడు ఎలక్ట్రికల్స్ కానీ లేదా ఒక రైతు పండించుకోవడానికి మనకు ఎరువులు కానీ అలాగే పరికరాలు కానీ అంటే డ్రోన్స్ కానీ ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా మనకు 18% 28 ఉన్నది ఈరోజు 12 కానీ 18 కానీ రావడం వల్ల వాళ్ళు పంట పండించుకునే దానికి కూడా ఎక్కువగా ఉపయోగించేటివి, అంటే వాళ్ళకి కొనుగోలు తక్కువ అవడం వల్ల వాళ్ళు ఎక్కువ కొనుక్కొని దాన్ని సాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా జీఎస్టీ అందరికీ కూడా అనుగుణంగా ముఖ్యంగా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని జీఎస్టీని కూడా తగ్గించి ప్రతి కుటుంబానికి కూడా ఎక్కువ సేవింగ్స్ అయ్యేలాగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ జీఎస్టీని తీసుకొచ్చారు.
ప్రజలందరూ కూడా ఆనందించే విధంగా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే దిశగా ఈరోజు జీఎస్టీని భారీగా తగ్గించి 2 స్లాబులకే కుదించడం, దీనివల్ల ఎంత ఆదాయం, ఎంత కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఏ ఏ వస్తువులపైన ఎంతెంత ధరలు తగ్గాయి అనేది వివరంగా కూడా మా పార్టీ నాయకులే కాకుండా ఎన్డీఏ కూటమి, జనసేన కానీ అటు బీజేపీ కానీ అందరూ కలిసి ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం ఏవేవి విధ్వంసం చేసిందో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన, దానికి ఈరోజు అన్నిటి కూడా వ్యవస్థలన్నింటిని కూడా పునర్నిర్మించే కార్యక్రమం ఈరోజు అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. రామరాజ్య పరిపాలనని మనం చూసాం, రామరాజ్య పాలనని. అది ఈరోజు 15 మాసాల్లోనే ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన అందిస్తూ ముందుకెళ్తూ ఉంది ఎన్డీఏ కూటమి. ఇది చూసి ఓర్వలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి నన్ను చూశారు. ఏమీ లేకనే ఆయన ఆగిత్యాలు, అబద్ధాలు ఏ విధంగా ప్రజలు ఇంకా పదే పదే అబద్ధాలు చెప్తే నమ్మతారనే దిశగా మాట్లాడుతూ ఉన్నట్టు మనం చూశారు. మీరు శ్రీవారి <clears throat> సాక్షాత్తు శ్రీవారికి సంబంధించి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో పింక్ డైమండ్ అని చెప్పారు, చూపించాలి కదా వాళ్ళు 5 సంవత్సరాలు పింక్ డైమండ్ ఏడుందో. ఈ విధంగా అబద్ధాలు చెప్పి మళ్ళీ ప్రజలను నమ్మించే కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఆడ ప్రజలందరూ కూడా నిన్న గుణపాఠం చెప్పారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.